ఇది మా నీకు ఇచ్చిన అధికారం. పౌలు ఒక వ్యక్తికి అలా చేశాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, దీవించుడు కానీ కానీ ఇక్కడ ఏం చేశాడు? కారణం దానికి ఒక రీజన్ ఉంది. ఒక వ్యక్తి ఆహారం తినడానికి ఇష్టపడుతుంటే వీడు తినడు, తిన్నవ్వడు. అట్టివారు ఎవరి కుమారులంట? దైవ సంబంధ వాక్యమైన వాక్యాన్ని ఎవరైతే భుజించడానికి ఇష్టపడరో వారు ఎవరి కుమారులంట? దేవుని పెట్టే ఆహారాన్ని తినడానికి ఇష్టం లేకుండా సోమరితనం, నిర్లక్ష్యం కనబరిచిన వ్యక్తులు మరలా ఎవరి కుమారులు అయిపోతారు? హల్లెలూయా. ఆఖరికి ఆయన సిలువ మోసుకొని వెళ్ళిపోతున్నప్పుడు అదే కదా చెప్పాడు, నా కోసం మీరు ఏడవడం వల్ల ప్రయోజనం లేదు, కానీ మీరు మీ పిల్లలు వెళ్ళి భోజనం చేయండి, మీరు మీ పిల్లలు వెళ్ళి ఏం చేయండి, వాక్యం అనే ఆహారాన్ని భుజించండి. నేను పశ్చిమ రానుని, మీరు ఎండిపోయారు అనగా నాలో వాక్యం ఉంది, నేను తిన్నా తిన్నాను త్రాగాను గనక నేను పచ్చగా ఉన్నాను, మీరేమై ఉన్నారు? అప్పుడు ఆ వాడేమయ్యాడంట? మీరు చేయగలరని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడాడే, ఇప్పుడు పౌలు చేశాడు. ఎందుకంటే ఆ చెట్టు ఆ చెట్టు ఆ చెట్టు పచ్చగా ఉంది కానీ ఏం లేవంట, ఫలాలు లేవు. ఇంకా మనం ఏం చేయగలం? తర్వాత ఏముంది అమ్మా, ఇక్కడికి వచ్చేయండి, ఫస్ట్ చదివారు కదా.
మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు,
అంటే ఇది మనం చేయగలము. హల్లెలూయా. ఇది మాత్రమే కాదు,
ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాక అని చెప్పిన ఎడల,
అంటే ఎవరైనా సరే దేవుని ఆహారం తినరు, తినేవారిని ఆటంకపరిచేవారు ఏమై ఉన్నారంట? ఫలాలు లేని చెట్టు అది. అట్టి వారిని చూసి మీరు మాట్లాడగలిగితే వారికి ఎన్నటికి ఏమవరంట? ఫలించరు. అంటే దానికి అర్థము వారిక దేవునిలో ఎన్నటికి ఏమవరంట? ఎదగరు. ఇంకా అలాగే వారి జీవితము దైవ సంబంధమైన ఫలాలు లేకుండా ఈ భూమి మీద ముగింపబడుతుంది. ఇది మొదటిదైతే రెండోది ఏమంటున్నాడు చదువమ్మా.
నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అని చెప్
ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేయగలరంటే కొండను చూచి, ఏంటండి ఇప్పుడు ఈ కొండ అనేసి ఎందుకు అక్కడ చెప్పాడంటే, మనం లోకంలో వాడే ప్రతి పదం ఏదైతే ఉంటుందో ఊత పదాలు ఉంటాయి కదమ్మా, అదే పదివేలండి అంటాం. వంద మందిని తీసుకొని వచ్చాడండి ఇంటి మీదకి అంటాం.
ఓ పది మంది మాకు తోడుగా వచ్చారండి అంటాం. అంటే ఏ పదాలు ఉపయోగించాం అక్కడ? పది, వంద, వెయ్యి. అదే వెయ్యి ఏనుగులు బలం అండి అంటాం. అంటే నిజంగా వెయ్యి ఏనుగులకి ఎంత బలం ఉంటుందో నువ్వు ఎప్పుడైనా కాటాలు వేసావా, లేకపోతే కొలిసావా? కానీ ఏమంటాం? అదే పదివేలు అండి అంటాం. అంటే ఇవన్నీ బలానికి సూచనగా మనం వాడుతున్న పదాలు కనుక అలాగైతేనే వాక్యం నీకు చెప్పబడితే నీకు అర్థమవుతుందని దేవుడు బైబిల్లో పది, వంద, వెయ్యి, పదివేలలో అతి సుందరుడు ఈ పదాలు రాయించాడన్నమాట. నువ్వు వాడుకున్న పదాల ద్వారానే నీకేం చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ దేవుడు నీకు ఒకటి చెప్పాలనుకున్నాడు, ఇప్పుడు కొండను చూపిస్తున్నాడు. ఏంటండి కొండని? ఈ కొండ కొండ అనే పదం ఎక్కువగా మనం ఎప్పుడు వాడతామంటే కొండంత సమస్యలు ఉన్నాయండి అంటాం. నెత్తి మీద ఒక పెద్ద కొండ పెట్టినట్లే అంటాం లేదా? అంటే ఇక్కడ అక్కడ చెట్టు అయినప్పుడు మనుషులే, ఇక్కడ కొండ అయినప్పుడు కూడా మనుషులే. అంటే నెక్స్ట్ రెండోది ఏం చేయగలరంట మీరు? సమస్యతో మనం మాట్లాడితే అది ఏమవుతుందంట? మరలా చదవండి.
నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అని చెప్పిన ఎడల అలాగున జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
చూడండి, నువ్వు ఎత్తబడి, నువ్వు అంటే నువ్వు ఎత్తబడి వెళ్ళి ఎక్కడ పడు? సముద్రంలో పడు. అంటే దానికి అర్థము కనబడొద్దు ఇక నాకు సమస్య, నువ్వు నా ఇంటిలో నుంచి ఎత్తబడి ఇక ఎన్నటికీ మరలా నువ్వు నాకు కనబడకూడదని అర్థం. మీరు అలా చెప్పినా సరే అది జరుగుతుందంట. ఎంతమందికి సమస్యలు ఉన్నాయి? ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? నువ్వు చెప్పాలి, నువ్వు మాట్లాడాలి. మనం ఏమంటామంటే దేవా నువ్వు మాట్లాడయ్యా అంటాం. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు మాట్లాడు అంటున్నాడు. నేను చేస్తున్నానని మీరు ఆశ్చర్యపోతున్నారు కానీ మీరే చేయగలరు అంటున్నాడు. పక్కలతో చెప్పండి, మీరు చేయగలరని. నువ్వు చేయగలవు. అందుకే ఎత్తబడి అన్నాడు. అంటే సమస్యను ఎవరు ఎత్తుతారు? వచ్చి దైవ సంబంధమైన వ్యక్తులు వచ్చి ఆ సమస్యను ఏం చేస్తారు? దేవుడే ఎత్తుతాడు అక్కడ. దేవుడే ఎత్తి తీసుకెళ్ళి నీ కనబడివ్వకుండా చేస్తాడు అక్కడ. కానీ నువ్వు చెయ్యాలి. ఏం చేయగలను ఏంటో దేవుడు చేస్తాడని నేను వస్తే దేవుడు నన్ను ఏమంటున్నాడు? నువ్వే చెయ్యి నాన్న అంటున్నాడు. అందుకే మోషేకి దేవుడు అలాగన్నాడు, నువ్వు నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు, నువ్వు చెయ్యాలి అంటున్నాడు. హల్లెలూయా.
ఎన్నయ్యాయి? రెండయ్యాయి కదమ్మా. తర్వాత ఏమని చదువు?
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందు పొందుదురని వారితో చెప్పెను.
మూడోది ఏంటో తెలుసా? మీరు ప్రార్థన చేస్తే మీరు ప్రార్థన చేస్తే మీరు ఏవైతే అడుగుతారో అవి దొరికినవని మీరు నమ్మితే అవి దొరుకుతాయంట. మరలా చదవమ్మా.
మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల.
అంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు అడిగింది నీకు ఏమైందంట? నాకు ఇచ్చేశాడు అని నువ్వు నమ్మాలంట. నువ్వు ఇచ్చేశాడు అని నమ్మితే దేవుడు అది నీకేం చేస్తాడంట? ఇచ్చేస్తాడు. మూడు మొత్తం ఏంటమ్మా? ఒకటి, నువ్వు దేనైనా చూసి అదేమవుతుందంట? శపించబడుతుందంట. సమస్యను చూసి నువ్వు మాట్లాడితే అది ఎత్తబడుతుందంట. నెక్స్ట్, నీకు ఏదైనా కావాలనుకుంటే అది అడిగినట్లయితే ఇవ్వబడుతుందంట. అర్థమవుతుందండి? అంటే మూడు పవర్సు: శపించబడుతుంది, ఎత్తబడుతుంది, ఇవ్వబడుతుంది. ఆ చెట్టు ఎప్పుడైతే ఎండిపోయిందో వీరు ఆశ్చర్యపడిపోతే యేసుప్రభు అంటాడు, మీరేం ఆశ్చర్యపడిపోవద్దు, మీరు ఇది చేయగలరు. సమస్య మీ వల్ల ఎత్తబడుతుంది, నెక్స్ట్ అడిగినవి మీకు ఇవ్వబడతాయి. హల్లెలూయా. మాటల గారడీల చేత అంత మాటల గారడీనండి అంటాం. అలాంటి వారి వల్ల ఇబ్బందే కదా. ఏమండి, మాటల గారడీ వారు నీ కుటుంబాన్ని ఆత్మీయతలు ఎదగనివ్వకుండా చేస్తారు. అలాంటి గారడీ వారు ఎవరైతే ఉన్నారో నీకు తెలుసు. అంటే చాలాసార్లు తల్లిదండ్రులు, పాస్టర్ గారండి ఆడివాళ్ళేనండి, అసలు నా కొడుకు నా కూతురు దేవుళ్ళు ఎదగలేకపోతుంది. ఇప్పుడు ఆ గారడీ వారిని చూసి నువ్వేం చేయాలి చెప్పు, చెప్పండి. అలాంటి గారడీ వాళ్ళు కనబడతారు కదా, ఈడి వల్లే నా కొడుకు అసలు ఎదగలేకపోతున్నాడు, నా కూతురు అసలు దీనివల్లే అసలు నా కుటుంబం ఆత్మీయతలు ఎదగలేకపోవడానికి కారణం వారే, ఈ వీరి వల్లే నా కుటుంబం ఆత్మీయతలు ఏమవట్లేదు, ఎదగట్లేదు. అప్పుడు నువ్వేం చేయాలి? ఇక అట్టివారు నా కుటుంబంలోనికి ఎన్నటికీ రాకుండా ఉందురుగాక. నువ్వు చేయగలవు. అలాగంటే వారు రావడం మానేస్తారంటమ్మా. నమ్ముతున్నారు లేదా? అట్టివారు నా పిల్లలకి స్నేహితుల కింద ఉండకుండా ఉందురుగాక. నువ్వు చేయగలవు.
ఇప్పుడు సమస్యను చూసావు, కొండలా పెరిగిపోయింది సమస్య. ఇప్పుడు ఏమనాలి? నువ్వెత్తబడి ఎక్కడికి వెళ్ళిపడు, నువ్వు చేయగలవు అంటున్నాడు ప్రభు. అలాగే నువ్వు అడిగినవి దేవుడి దగ్గర నుంచి పొందుకోగలవు. అర్థమవుతుందమ్మా? ఇన్ని నీ వల్ల అవుతాయి. ఇవి మూడు అవ్వాలని ఆశ ఉందా లేదా? ఉన్నదా? ఇప్పుడు కొండలాంటి సమస్య ఎత్తబడితేనే కదా మన మనసుకి ఏం కలుగుతుంది? నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతుంది కదా. అది ఎత్తబడలేనంత వరకు మనకేముండదు. ఈ గారడీ వారు, గారడీలు చేసేవారు నీ కుటుంబంలో ప్రవేశించి నీ కుటుంబాన్ని ఎదగనివ్వకుండా చేస్తున్నప్పుడు మరలా నీకేం కలుగుతుంది? ఇదంతా దేవునికి ఏ మేలు ఉండదు, మనకే మేలు. అలాగే నువ్వు అడిగిన వాటిని అన్నీ పొందుకున్నప్పుడు కూడా దేవుడికి సంతోషమా, నీకు సంతోషమా? ఇవి మూడు మీ వల్ల జరుగుతాయి అంటున్నాడు ప్రభు. ఇవి మూడు ఆఖరికి ఎవరికి సంతోషకరం? మనకే. నీ పవర్స్ నీకు తెలియలేందే నువ్వు ఏ పని చేయలేవు. ఈ మూడు జరిగితే బాగుంటుంది కదమ్మా, ఏమండి బాగుంటుంది కదా. అయితే ఇది జరగాలంటే వన్ కండిషన్. ఇవి జరిగితే భలే ఉంటాయి కదమ్మా కదా. ఇది జరగాలని ఎవరి కోరిక? కానీ ఒక కండిషన్ వల్ల ఇది జరుగుతుంది. ఇప్పుడు చదివిన వాక్యం ఉంది కదమ్మా, మళ్ళీ ఫస్ట్ నుంచి చదువు.
ఉదయమందు పట్టణమునకు మరల వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ పక్కనున్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులది చూచి ఆశ్చర్యపడి,
ఆగండి, ఎవరు చూసారండి ఇదంతా? ఇప్పుడు ఈ మాటలన్నీ ఎవరికి చెప్పారంట? ఎవరికి చెప్పారు? అక్కడ ఎవరికి చెప్పాడు అంటే ఇదంతా ఎవరు చేయగలరంట? ఎవరు చేయగలరు? ఇదంతా కేవలం శిష్యులు మాత్రమే చేయగలరు. ఇప్పుడు ఎంతమంది శిష్యులు ఉన్నారు చేయొద్దండి ఇక్కడ. ఇది ఇది శిష్యులైతే చేయగలరు. ఇప్పుడు గారడి వాడైన సీమోను బాప్తిజం తీసుకున్నాడా లేదా? సువార్త కూటమిలో ఉండేవాడా లేదా? ఆశ్చర్యకార్యాలు చూసేవాడా లేదా? కానీ అతను ఏం చేయలేకపోయాడు. అతడి శిష్యుడు అవలే. ఏమవలేదంట? అంటే ఇప్పుడు నువ్వు నువ్వు శిష్యుడివా కాదా అనేది ప్రశ్న.
హల్లెలూయా. అంటే ఇప్పుడు నువ్వేమవ్వాలి? శిష్యుడు అవ్వాలి. నువ్వు నువ్వు శిష్యుడిగా మారలేనంత వరకు గారడీ వారు ఏం చేస్తుంటారంట? గారడీ గారడీలు చేస్తూనే ఉంటారు. నువ్వు శిష్యుడిగా శిష్యురాలుగా మారలేనంత వరకు కొండ ఇంకా ఏమవుతుంటుంది? మీరు శిష్యులుగా మారితే గారడీ వారు తొలగిపోతారు. మీరు శిష్యులుగా మారితే కొండలు ఎత్తబడతాయి. మీరు శిష్యులుగా మారితే అడిగినవి ఇవ్వబడతాయి. ఇది పాస్టర్ రాజు గారు చెప్పే మాటలు కాదు, ఇందులో ఉన్నవే. శిష్యుడిగా మారడానికి రెడీయా? శిష్యుడు అవుదామా లేదా? ఒకసారి చెప్పిన వాక్యమే, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు.
బహు జనసమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్లను, తన ప్రాణమును తన ప్రాణమును సహా ద్వేషించుకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
అంటే ఇక్కడ ఇలా ఉంది కానీ ఇంగ్లీష్ బైబిల్లో లవ్ అని ఉంటుంది. అంటే దీనికి అర్థం ఏంటంటే, ఎవడైనా సరే నా దగ్గరికి వచ్చిన తర్వాత అందరికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించాలంట? నన్నే ప్రేమించాలి. అంటే నువ్వు ఆయన శిష్యుడు అవ్వాలనుకుంటే ఆయన నువ్వు ఎక్కువగా ఏం చేయాల? తర్వాత ఏముంది?
మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. మీ
హల్లెలూయా. రెండు విషయాలు చెప్పాడు కదా ఇక్కడ. ఏమండి? ఒకటి, నన్ను ఎక్కువగా ఏం చేయాలా? నన్ను ఎక్కువగా ప్రేమించాలి. తన సిలువను ఎత్తుకొని నన్ను, అంటే సిలువ అనగా బాధ్యతలు. ఏమండి? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు ఎక్కువగా ప్రేమించాలి. యేసుక్రీస్తు ప్రభువుని ఎక్కువగా ప్రేమిస్తున్నావని నువ్వు రుజువుపరుచుకోవాలి. నా శిష్యుడు అన్నాడా లేదా? యేసుక్రీస్తు ప్రభు అంటే అర్థం, యేసు ప్రభు ఫస్ట్ పేరు చెప్పండి. ఇది వాక్యం అనేది యేసు ప్రభు ఫస్ట్ పేరు. ఏమండి? అంటే వాక్యము ఎప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే సన్నిధిలో నీకు పంచబడుతుందని తెలిసినప్పుడు ఆ వాక్యాన్ని తినడానికి నువ్వేమవ్వాలంట? ఆ వాక్యాన్ని నువ్వు తీసుకోవడానికి రాకుండా రకరకాల కారణాలు చెప్పి ఉండిపోతున్నప్పుడు నువ్వు ఆ వాక్యాన్ని ఎక్కువగా ఏం చేయలేదు. నా అంటే వాక్యమే కదా. యేసుప్రభు కనబడుతున్నాడు, ఫోటో పెట్టుకొని వీళ్ళు కౌగులించుకొని కాడు. వాక్యము ఎప్పుడు ఎక్కడ వెలవడుతున్నారో సరే, వాక్యము వె ఈరోజు వెలవడుతుంది, నేను వెళ్ళి ఆ వాక్యాన్ని ఏం చేయాలా?
వాక్యము నువ్వు తింటేనే, వాక్యము తినడానికి నువ్వు ఆసక్తిని కనబరుస్తేనే, ఆ వాక్యాన్ని తినడానికి నువ్వు ఆసక్తిని కనబరుస్తూ నీ బాధ్యతలు నువ్వు నెరవేర్చాలి. నీకు దేవుడు ఏదైతే ఒక సిలువ నీ భుజం మీద ఏర్పాటు చేశాడో ఆ బాధ్యతలు అనే సిలువను నువ్వు మోయాలి. వాక్యం అనే ఆహారము తినుచు ఇంటికి సంబంధించిన పనులన్నీ కూడా నువ్వేం చేయాలంట? కంప్లీట్ చేయాలి. ఇప్పుడు నీ సిలువను నువ్వు మోస్తున్నావు, అర్థమవుతుందమ్మా? అంటే నీ బాధ్యతలన్నీ కూడా చేసుకుంటున్నావు. కానీ దైవ సంబంధమైన ఆహారము పనుల విషయంలో లేవు. రెండు చేస్తేనే శిష్యులు అవుతాం. ఇక్కడ అన్నాడా లేదా యాకోబుతో? యాకోబు, నేను నిన్నెందుకు దీవిస్తున్నానంటే నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పెనుగులాడావు, రెండూ చేసావు. నువ్వు రెండూ చేసావు గనక నేను నిన్నేం చేస్తున్నాను, నువ్వు అడిగింది నేను ఇస్తున్నాను. సేమ్ అదే దేవుడు ఇక్కడ కూడా మారాడా? మారలేదు. ఇక్కడ కూడా అదే అన్నాడు, ఇవి రెండు మీరు చేయాలి. రకరకాల మనుషులు దేవుని సన్నిధికి వెళ్ళాలనుకున్నప్పుడు నేను ఆపడానికి ప్రయత్నం చేస్తారు గారడివారు. కానీ ఏం చేయకూడదు, నేను వెళ్ళిపోవాలి, నీ దేవుని సన్నిధికి వెళ్ళి ఏం పూజించాలి. అలాగే ఇంటి పనులు, ఇంటి బాధ్యతలు, అవి రెండూ చేసినప్పుడు నువ్వేమయ్యావంట? శిష్యుడు అయిపోతావు. హల్లెలూయా. ఇంతే, ఇవి రెండు చేస్తే నువ్వు శిష్యుడు అవుతావు. ఇప్పుడు శిష్యుడు అవ్వడం వల్ల బెనిఫిట్స్ ఏంటి చెప్పండి, చెప్పండి. గారడి వారిని తరమొచ్చు. నెక్స్ట్, కొండల లాంటి సమస్యలతో నువ్వు మాట్లాడితే వెళ్ళి నీకు కనబడవు, ఇంకా నీ జీవితంలో నుంచి తొలగిపోతాయి. మూడు, నువ్వు దేవుడి దగ్గర ఏది అడిగినా సరే అది నువ్వు పొందుకోవచ్చు, నువ్వు శిష్యుడు అయితే. చెప్పాడు. ఇక్కడ చూడండి, ఆయన నిన్ను బరువులు కొండలు మొయ్యమని లేదు అసలు. ఆయన వాక్యానికి మొదటి స్థానము ఇమ్మంటున్నాడు. అక్కడ శిష్యుడిగా మారడానికి ప్రయత్నం చేయి. హల్లెలూయా. బాప్తిజము తర్వాత శిష్యుడిగా మారాలి. బాప్తిజం అనే ప్రక్రియ మన అందరికీ అయిపోయింది, కానీ రెండోది జరగట్లేదు. ఆ రెండోది జరగాలి ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు అక్కడ? సమస్త జనులను నాకు శిష్యులుగా, అంటే నువ్వు శిష్యుడుగా, నువ్వు శిష్యురాలుగా మారి ఇంకొక శిష్యుడిని ఏం చేయాలంట? ఇంకొక శిష్యుడిని నువ్వు తయారు చేయాలంట. ఎలా తయారు చేస్తావు?
ఎలా తయారు చేస్తావు అంటే, ఇప్పుడు చూడండి అమ్మా, నేను శిష్యుడిగా మారాను, ఇప్పుడు నేను ఒక శిష్యుడిని తయారు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆ శిష్యుడికి నేను ఆ వ్యక్తికి నేనేమని చెప్పాలి? ఒరే, అందరికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించి, రెండోది నీ కుటుంబం, నీకు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో దానిని చేయరా, ఇది నేను చెప్పాలి. అప్పుడు వాడు అలా మారాడు అనుకోండి, అప్పుడు ఇంకొక శిష్యుడు అయినట్టు. ఇలాగా ఎంతమంది శిష్యుల్ని నీ జీవిత కాలంలో తయారు చేయగలవు? సమస్త జనులను శిష్యులుగా చేయుడు అన్నాడా లేదా? అన్నాడా లేదమ్మా? ఎంతమంది శిష్యులు తయారు చేస్తారు చెప్పండి? తయారు చేస్తారా? అంటే నువ్వు శిష్యుడు అవ్వాలి, శిష్యుని తయారు చేయాలి. ఇప్పుడు శిష్యుని తయారు చేయడం ఎలాగా? ఇదిగో నువ్వు నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు, నన్ను ఎక్కువ ప్రేమించు అని చెప్పాలా? ఏమని చెప్పాలి? ఇదిగో నువ్వు దేన్ని ప్రేమించుకు, మాలో ఎవరిని ఎక్కువగా ప్రేమించుకు, ఏ వస్తువులను ఎక్కువగా ప్రేమించుకు, ఇవన్నిటిని నీకు ఇచ్చిన ఆ దేవుడిని నువ్వేం చేయి, ప్రేమించు. రెండోది, ఆ దేవుడు నీకు ఏవైతే బాధ్యతలు అప్పగించాడో ఆ బాధ్యతలన్నీ కూడా నువ్వు నెరవేర్చు. అప్పుడు నువ్వేమవుతావంట? ఆ మాట విన్న తర్వాత వాడు శిష్యుడు అవుతాడు. అప్పుడు ఇంట్లో ఇద్దరు శిష్యులు, ఇలాగ ఇంట్లో నలుగురు శిష్యులు అయిపోతే ఎలాగుంటుంది? ఎంత బాగుంటుందండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అందరూ బాప్తిజం తీసుకునే వాళ్ళే, ఏమవలేదు, శిష్యుడు అవ్వలేదు. అందుకు అందుకు కొండలు ఏమయ్యాయి? అలాగే ఉన్నాయి. అందుకు అడిగిన వాటిని ఏమవలేకపోతున్నావు? అందుకు గారడీ చేసేవాడు ఏం చేస్తున్నాడు? ఎంతమంది అమ్మా, ఎంతమంది ఇప్పుడు నీ కుటుంబంలో నీ ఫ్యామిలీలో గారడీ వారు ఉన్నారు చూడండి. కొంతమంది వ్యక్తులను బయటే పట్టుకున్న గారడీ వారు, కొంతమంది వ్యక్తులను ఇంట్లోనే పట్టుకున్న గారడీ వారు. ఈ గారడీ వారు గారడీలు చేసి నిన్ను ఇబ్బంది పెట్టేస్తున్నప్పుడు నువ్వేం చేయలేక అలా మౌనంగా ఉండిపోతున్నావు. ఏం చేయాలి ఇప్పుడు? మాట్లాడు అంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? మాట్లాడు. అయితే మాట్లాడే ముందు శిష్యుడవు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.